జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో గణేష్ నిమజ్జన వేడుకలు ప్రశాంత వాతావరణంలో అంగరంగ వైభవంగా కొనసాగాయి. భక్తుల ఆటపాటలతో డప్పు చప్పుల నడుమ ఘనంగా వీడ్కోలు పలికారు. స్థానిక ఎస్ఐ మహేష్ ఆధ్వర్యంలో ఎలాంటి ఘటనలకు తావివ్వకుండా తగిన బందోబస్తును ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీ ఆధ్వర్యంలో గోదావరి నది వద్ద తాగిన ఏర్పాట్లు చేశారు. ధర్మపురి పట్టణంలో గణేశుని శోభయాత్రలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. పట్టణంలోని ఇసుక స్తంభం వద్ద విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గణనాథులకు స్వాగత వేదికను ఏర్పాటు చేసి గణనాథులకు ఘన స్వాగతం పలికారు.
భోగభాగ్యాలను ఇచ్చు దైవమా, నిన్ను చూసే భాగ్యం కలిగింది.
పచ్చని పల్లె, అరే పచ్చ పచ్చని పల్లె నీలవేణి, కంటింది చూడవే పూలవోణి, అండగ సందడికి కట్టుబాని బతుకమ్మ. ఓంకార రూప ఏనుగుతలకున్న బంగారు స్వామి, ఏకదంతుడావయ్య గణపయ్య స్వామి, నమో నమో విఘ్నేశ ఓం నమో విశ్వరూప వినాయక.